హాయ్ అండి అందరికీ. ఈరోజు మనము సొరకాయ తపాలా చెక్కలు చూపిస్తున్నాను. ఇవి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము ఈ వీడియోలో. ఇవి పిల్లలకి పెద్దలకి ఎవరికైనా కూడా నచ్చుతాయండి. ఇవి టిఫిన్ బాక్స్లోకి మనము ఎక్కడికైనా పిక్నిక్ వెళ్ళినప్పుడు కానీ ఇలాంటివి చేసుకున్నామనుకో కొంచెం సొరకాయతోనే చాలా అందరికీ వచ్చేటట్టుగా ఉంటుందండి. ఇవి క్రిస్పీగా చేసుకోవచ్చు, లేదంటే మనం మెత్తగా కూడా చేసుకొని తినొచ్చండి. ఇవి ముందుగా కావలసిన పదార్థాలు: సొరకాయను సన్నగా తురిమి పెట్టుకోవాలి. దాంట్లోకి బియ్య పిండి ఒక 2 కప్పుల వరకు బియ్య పిండిని తీసుకోవాలి. తగినంత సాల్ట్, కొత్తిమీర కొద్దిగా సగం కట్ట వరకు కొత్తిమీర తీసుకోవాలి. ఉల్లిపాయ ఒక 2 ఉల్లిపాయలు సన్నగా తరిగి పెట్టుకోవాలి. పచ్చిమిరపకాయలు ఒక 10 పచ్చిమిరపకాయలు తీసుకొని చిన్నగా ముక్కలు చేసి పెట్టుకోవాలి. దాంట్లోకి ఒక స్పూన్ వరకు జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్టు ఒక స్పూన్ వరకు తీసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకొని దాంట్లో మనము బియ్యం పిండి తప్ప మిగిలిన పదార్థాలన్నీ వేసేసుకోవాలి. సొరకాయ తురుమును కూడా వేసేసుకుందాము. ఇప్పుడు దీంట్లో కొద్దిగా 2 స్పూన్ల వరకు ఉప్పును కూడా వేసుకుందాం. ఇప్పుడు ఇది మిక్సీ పట్టుకుందాం. దాంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుందాం. ఇప్పుడు మనము పిండిని జల్లించుకోవాలి. ఇప్పుడు ముందుగా మిక్సీ పట్టుకున్న పేస్టును మనం దీంట్లో వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని మనం ముద్దలాగా కలిపేసుకోవాలి. ఇలా పిండినంతా కలిపేసుకొని ఒక 10 మినిట్స్ వరకు ఇది మనము మూత పెట్టి ఇలా ఉంచుకోవాలి. ఇప్పుడు మనము డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ను వేడి చేసేసుకొని రెడీగా పెట్టుకుందాం. ఇప్పుడు మనము గారెలు వేసుకుందాం, అంటే తపాలా చెక్కలు ఇవి. ఇప్పుడు కవర్కి నూనె రాసుకొని ఇంత సైజ్ అంతా ఒక నిమ్మకాయ సైజ్ అంతా ఉండ తీసుకొని మనం కవర్ మీద పెట్టుకొని చిన్న రంధ్రం చేయాలి. ఇది కాగుతున్న నూనెలో వేసుకోవాలి. క్రిస్పీగా కావాలంటే కాస్త ఎర్రగా వేయించుకోవాలి. లేదు మాకు మెత్తగానే ఉండాలి, మా ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారు అని అంటే మనము మెత్తగా కూడా తీసేసుకొని తినవచ్చు, చాలా బాగుంటుంది. ఎలాగైనా పర్వాలేదు. ఈ పెద్దవాళ్ళకు కూడా ఇలా మెత్తగా చేసి ఇచ్చినా కూడా వాళ్ళు పళ్ళు లేకున్నా కూడా ఇలా తినగలుగుతారు. మనమైతే గట్టిగా కూడా చేసేసుకోవచ్చు. ఇవి చాలా గట్టిగా కూడా బాగానే ఉంటాయి, మెత్తగా కూడా బాగానే ఉంటాయి. ఇలా చేసుకొని మీ పిల్లలకి చట్నీ, ఏ చట్నీ అయినా దీనికి బాగానే ఉంటుంది. కొబ్బరి చట్నీ చేసినా బాగానే ఉంటుంది, దేంతోనైనా చాలా టేస్టీగా ఉంటాయి. ఉట్టికి కూడా తినగలిగేటట్టు ఉంటాయండి ఇవి.